హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ పనికైతే వెళ్తున్నా ఫ్రెండ్స్.
బడ్లకైతే రెడీ అయినాం. బడ్లకైతే ఉదయాన్నే రెడీ అయ్యేసి పోతున్నాం. ఇదే క్యారీ బ్యాగ్ ఇదే. చాలా రోజులు అయింది పని పోయా. బయలుదేరుతున్నాం మొత్తానికి ఉద్దు కోతకి.
ఇప్పుడు ఏం కాదు. కాదు, ఇప్పుడు ఏం కాదు, రావాలి ఎండ.
మధ్యాహ్నం సిరుగ్గా అంటావా? వెళ్ళిపోయారు మనల్లా దో పోతా నాయన.
జ్వరం అంతా
సూర్యుడు చాలా రోజులైందా, చలి పడుతుంది పొద్దున్నే. ఎంత అయింది టైం ఇప్పుడు? 7 అయింది కరెక్ట్గా టైము.
చలి అన్నమాట అనకూడదు ఇప్పుడు, చలి అనకూడదు ఇప్పుడు.
మాటే రాకూడదు అటవా?
ఆ మాట అనకూడదు.
ఏమని
జ్వరం ఎంత జ్వరం పోతుందా?
ఏ అది కూడా పోతాడా జనాభా అంతా? మనం అలా ఫస్ట్ పోతామా?
వాడు ఎప్పుడు ఫస్టే.
పోతా అప్పుడు చూస్తాను, ఇల్లు కూడా వస్తారే ఓ అని చూస్తున్నాడా. చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజులు ఇలా ఎట్లా ఉంటుంది ఉద్దు కోత అయ్యేది ఇప్పుడే చేస్తాను చూడండి. ఎంతకంటే హ్యాపీ ఇంకోటి ఉండదు మన కూలి పని కంటే హ్యాపీ. ఎందుకంటే మధ్యాహ్నం దాకా చేసుకొని మధ్యాహ్నం దాకా అల్లరి పల్లరగా ఆడుకుంటా పాడుకుంటా జమ్మన ఇంక రెండు సేపు ఇంటికి చేస్తాం. 11 గంటల ఇంటికి చేస్తాం. 11 గంటల వచ్చా 12 గంటలకు చేస్తాం ఇంటికి. అంటే 12 గంటల నుంచి జమ్మన రెండు సేపు పండుకొని మళ్ళా లేచి ఇంకేదైనా మళ్ళీ సాయంత్రంగా మా తాత డబ్బులు ఎత్తుకొస్తాడు మళ్ళీ ఇంకో పనికి. హాయ్ ఫ్రెండ్స్, నా మొత్తడమైనా మొత్తానికి అయితే బయలుదేరినాం బా. ఇక్కడ ఎగుదలుగా మాకు ఇంకో సెంటర్ ఉన్నది కనిపిస్తుంది మీకు, అదిగో
కాదు, ఎండ వాతావరణం లెక్క అసలు
ఆ సెంటర్ అయితే ఉన్నది. ఏమో హాయ్ మోవా, హాయ్ మోవా.
ఏడు కూర్చుంటే కనబడలేసా?
ఏ ఉండండి మే, నేను కూడా వస్తాను. మే హ్యాపీ జర్నీ మే, ఉండండి మే ఒక నిమిషం మే. ఇదా ఏ ఉండండి మే వస్తాను మే. కుక్కలా
మనం కొరికేసి పోయింది మనం మంచిదా?
ఎట్ట పోవాలి అసలుకా ఈ ఊర్లో దాటుకోవాలి మనం. కథలు కూడా ఇదే మా ఊరు. అంటే ఆడ దాటుకు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఊరు ఇది. సరే డైరెక్ట్గా ఇంకా పనిలో ఏం జరుగుతుంది మొత్తం video చూసి చూపిస్తాను చూడండి. వీరులు సూర్యులు అందరూ చేశారు ఉద్దుకోతలకి. ఏ వద్దులు దీని కూడా సరే కూలీ డబ్బులా? ఇది కూడా చేసిన కుక్కాడా. ఏ అందుకే ముందుకు కదా దో ఓలే వస్తుంది చూడు ఆ పక్క వస్తారు, ఆ పక్క దో ఓలే కదా.
ఓరే షార్ట్ కట్టుకొచ్చినారు, మనం చుట్టుకొచ్చినాం చాలా.
ఇంకెంత దూరం? ఇక్కడ కోత కోసేదేమో కానీ నడిచేది కష్టమైపోతుందా? వచ్చేసారా? ఇదంతా కోత మంది అయ్యా. మనే కోసినంత ఈ ఊరికి వచ్చాం మనం పనికి. చూసి నిదానంగా పోయండి.
ఎక్కడ
ఎప్పుడేసా ఇప్పుడు ఇందా.
నా పర్లేదు.
ఇదంతా కొయ్యాలి ఇప్పుడా?
కూడా తీసుకురా.
ఎడా ఎక్కడ కొడవలా? కొడవలు తీసుకోవాలి ఇప్పుడే. అన్నీ అట్లా ఉన్నాయమ్మా. ఇది అసలు లేదు దీనికి. ఇది ఒక మాదిరి ఉంది. లత గిన్నె కొడి మంచి ఎత్తుకో.
ఏం చేస్తున్నారు ఇలా?
ఇందా ఎట్రా ఇందా. మంచి కొడలు ఎత్తుకో. నేను ఎత్తుకున్నా పాండి పోయండి. వర్షం పడి హై ఎవరు కోసి ఇలా కోస్తున్నారు. కొయ్యి కొయ్యి.
కోసేహారు పోయింది. ఇంకా నేను కాదు నువ్వు కాదు అనుకుంటారు. వెనక చెట్టు ఉంటాయి, జాగ్రత్తగా చూసేసి మొత్తం కోసింది.
అట కాదు, ఇంకా కొంచెం స్పీడ్ పోయాలి. అడగోసం చూడు, వీళ్ళు గొడవలు వేసుకుంటాడ.
బటన్ దొండ కొడమల్ల
కొయ్యండి. ఇటు తిరుక్క కొయ్యి, ఇటు తిరుక్కు కొయ్యి.
దాన్ని ఇంకరా కిందకున్నయ్యా.
చిన్న చిన్న చెట్లు ఇవి.
అప్పటికే
ఏమన్నా కనిపిస్తుంది చెట్లు.
చెట్లు కనబడు, చేతులకు వస్తాయి అంతే.
మాకాడ ముందుగానే కోసుకొని పోతారు వడ్లు అనమాట. ఏం కోస్తున్నావు? భలే కోస్తున్నావు తమాషగా. ఇదే అదే బాగా ఇటు పెట్టుకుని చూసా తగ్గి ఆట కదా. ఉద్దు కోతకు వచ్చిన పెడుతుకా ఎన్న ఎన్న జిరి ఉద్దు కోతకు వచ్చినావు, హ్యాపీగా ఉందా? ఓకే, కొయ్యి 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 కొయ్యి. అవునా జిరుట ఇంకెంత ఉందా? కొంచెం ఉంది. ఆ నుంచి కోసుకుంటూ వచ్చేసిన దాకా ఇంకొంచెం ఉంది. ఈ కొంచెం కోసేస్తే ఇంటికి పోవాలి. సద్దం తాగేసి మళ్ళీ పని చేయాలి కదా.
నువ్వే గెలుస్తావు, నువ్వే గెలుస్తావు.
చెప్పులతా
నువ్వు చెప్పా, ఎవరు గెలుస్తావు? ఎవరు గెలరు మీరు.
నాకేం గాయత్రి గెలుస్తుంది బా.
ఏంటి నేనే కాస్తామంటా? ఏ అందరూ మీ అక్కకు ఓటేసి చెప్పరు, నేను ఉంటలా?
నేనేం గెలవను, నేను చిన్ననే కోసుకుంటున్నా. నేను పంది మీద గబగబని కోసేమనేసా, గబగబని కోసేదా?
చూడు దొంగడేస్తాడా?
నేను చిన్నగానే కోసేది.
అయ్యా భయపడను నేను, అర్థం కదా?
నిన్ను ఎవరు భయపడమన్నాడు ఇప్పుడు?
మే కనీసం video తీసి దానికన్నా పరిగెత్తాను మీకు ఫాస్ట్ కోసం.
ఎందుక?
మామూలుగా కొంచెం చిన్న కోసం కొంచెం video చేస్తున్నాను కాబట్టి కొంచెం ఓవర్ చేస్తాను అన్నమాట. ఎందుకు
నేను చిన్నగానే పోతున్నా. ఇంకా కొయ్యాలి, ఇంకా టైం ఉందా? కాలు డాక్టరా
ఇది అట్లా చేసినా మంచిగా కలిసిపోతాం కలిసిపోవా?
అలసిపోవైతే పరిగెత్తుకో.
ఇంక రెండుసేపటికి సర్దాన్ని పోవాలి.
ఇంకా చల్లగా, ఇంకా చల్లగా పోవాలి.
అంటే ఇప్పుడు దాకా కష్టపడ్డాం కదా, తినేసి మళ్ళీ మధ్యాహ్నం దాకా చేయాలన్నమాట. సాయంత్రం అంట ఇంకా లేదు, గొర్రె చచ్చింది గొర్రె.
సాయంత్రం దాకైతే ఎట్టి అలసలేని దిగి కొండెక్కి అవతల కదా.
సాయంత్రం దాకా చేసినారంటే ఇంకా లేదు, ఇంకా రేపు కనిపించి ఎవరు పనికి.
సాయంత్రం దాకంటే అవతల దిగెళ్తారేమో గుట్టకి.
అబ్బా అది చిన్న కష్టం కదా నాయన నాయనా.
దీంట్లో ఏడ కాయలు కనిపిస్తున్నాయా? ఏడ కనిపిస్తున్నాయా? అయిపోతున్నాయి.
దీన్ని
ఫ్లవర్ బుక్కే, ఏ దాని ఫ్లవర్ బుక్కే బాగల్లా?
ఓకే
అదే బాగుంది.
ఓకే, లైక్ చేయండి బా, లైక్ చేయండి, మా పని చేస్తుంది మర్చిపోతే. ఎవరిని ఎందుకు మతే ఎక్కడ పెడతావు తోటలా?
ఆడబెట్టే కణాలు.
వాళ్ళ కొడుకు వెళ్ళేసి పిలిచిండు.
అయ్యో అయ్యో,
పిలువు తాత, మీరు మీ తాత పిలువు.
తాత రాడంట తాత.
ఏమే అమ్మడి జాలీగా తాగేసి మళ్ళీ వచ్చాలి పనులకి.
తాత తిన్నా విలేజ్ తాత కూడా ఎవరుడా?
ఎవరు విజిలేసిదా? ఎవరు మే?
ఇది తోట, అది అడవి.
ఓయ్ బ్రోన్స్ అంటే హాయ్ కదా, ఓయ్ బ్రోన్స్ అంట.
కిందకు వచ్చిన.
ఏదా?
ఎవరు కనబడలేదు మన వాళ్ళు మనుషులా.
బా కొట్టలు చూడట్లేదు, వరుసగా వేసి మాత్రం కొట్లు దగ్గర దగ్గర దెబ్బలు దెబ్బలు దెబ్బలుగా వేస్తారా కదా. మళ్ళీ ఎన్ని తేలి
ఎంత
తీసేస్తాడు. కూర్చుందామా? ఎక్కడ బాగుందా? ఆడ తినేస్తారా? ఇది ఆడ బాగుంది, ఆడ బాగుందా? ఆడ కూర్చోవచ్చు. ఇక్కడ కూర్చొని చల్లగా ఉంటుందా? బాగుందా?
ఇసుకొస్తా.
తాబా
తీసుకురా ఏంటి?
మీ ఎడ బాగుంది మాకే చల్లగా ఉంది కదా.
ఏడ కూర్చున్నా?
పోయి తెచ్చిపో. ఎడ తాగేసి సరిపోతుంటే.
మళ్ళీ
ఇంకా ఉందయా? ఇదేదా ఇది ఆవాకు కూడా మొత్తం ఉందా? తోపంతా తింటుందా కదా.
ఏమైనా ఒక పక్క కోసేయాలి. దిక్కు ఒక పక్క కోసేస్తే మళ్ళీ పక్క ఉంటుంది. మధ్యలో పడేసింది మనమా.
మధ్యలో పెడేసరికి కొంచెం అయినట్టు ఉంది కదా, కనిపిస్తుంది అయిపోయినట్టుగా. ఆ ఒక్కరంతా ఉంది, ఆడదాకా ఉంటుంది అంతే.
అంత పలస.
మళ్ళీ వచ్చి ఈ పక్క వచ్చేసరికి ఈ పక్క లాస్ట్ దాకా ఉంటుందా?
ఫోన్ పోయేసిందే, ఫోన్ నిజంగా పోయింది. అది ఎవరు ఎత్తుకున్నారో నాగమ్మ ఎత్తుకునేసింది.
కూర్చోండి కూర్చో, కూర్చోండి కూర్చో దగ్గరగా.
మళ్ళా అడిగి అడిగి అడిగి
బిందె తెచ్చేస్తే మేలు నీళ్ళ.
నీళ్ళు ఒక బిందె నీళ్ళు ఆడ చాలుతాయా?
తీయా నువ్వేం తెచ్చుద్దాం. ఏం తెచ్చినా?
నీళ్ళు అడగాల్సిన ఏందో పిల్ల ముసుకేసింది.
ఆడ ఉంటే వాళ్ళ కాడ నిండా
ముసుగేసేసిందంటే వేసింది, ఇంకేం చేస్తారా?
ఆడంటే నీళ్ళ ఇంటికి ఆడ ఉంటాయా?
మందు
నీళ్ళు
కుక్కలు ఎడకునే బట్ట కుక్కది, తోటలో కుక్కది.
ఏది ఇదా తీయా చూద్దాం. ఏంది టిఫిన్ తెచ్చా? టిఫిన్ ఎలా?
బేబీ బండి వచ్చినా.
మీ అవ్వాలి కొంచెం బీపీ బండిది.
మనకు రారు.
ఆ పిల్లడు బిడ్డ చూడు ఇంకా
బాగున్న బాగా
బండి.
కావచ్చు కదా.
సరే కానీ చేకడుకో.
ఊళ్ళో వాళ్ళకి వేసి ఉంటారు మన మీద అక్కడ. మన వీళ్ళకి వేయకుండా మనకి వేసినాడు.
రా.
ఆగబల్లగని
కడుక్కోరా.
ఎందుకంటే చదువు ఏం చెప్తుందంటే ఎండకి చల్లగా తాగేదని, ఉడకని తింటే వేడి వస్తుంది ఒళ్ళు అని చెప్పాలి.
గిన్నెలో పోసుకోండి, కడుక్కునేది.
దాంట్లో చెప్తే నువ్వు
దీంట్లో ఏంటంటే ఏమో.
చదువుకు ఉడకని తింటే బాగా వేడి అయిపోతుంది ఎండకి, ఉడకడైతే పెరిగేసుకుని చల్లగా తాగొచ్చు, తాగేస్తే
అవును అదే అబ్బా మొత్తానికి అయితే ఉడికనం తెస్తే వేడైపోతుంది అనేసి సద్య నైట్ ఉండి నాన్నం తెచ్చుకొని దాంట్లో ఉండే గంజి నీళ్ళు ఉంటుందా అవి తెచ్చుకుంటే చల్లగా ఉంటుంది అనేసి ఈ పండ్లకి అంతా చూడు ఎట్టుంది ఎండకు బయట ఎండకాస్తా ఈ ఎండకి అదే బాగుంటుంది అందుకని తెచ్చుకున్నాం సింపుల్గా.
రే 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 ఒక ఆకు
సింపుల్ కాదు బాగా బాగుండదు ఆరోగ్యం. నేనే బాగా కూర్చోలేదేమా. అబ్బా కంపలో కూర్చోనా ఆకులు
జిలేబీ కూర కదా
సురేంద్ర నీళ్ళరా.
నీకు రెండుయా కడుక్కుంటుంది కదా ఇట్లా.
అందరూ వాళ్ళ నీళ్ళు కడుక్కున్నామని లేదు, నేను పోసిందా.
ఏ కూర్చోండి రా అందరా, ఇద్దరు కూర్చోండి రా. హే బా మంచి కూరలు వచ్చినాయి. అలా రాకుండా కడుగు ముందు కదా కడుగు ప్లే కడలా ఇట్లని
అందుకే నీళ్ళు
మాకు డబ్బా ఉందిరా,
ఇటు ఇద్దాం వస్తా.
డబ్బాలు తెచ్చుకోవడం నీళ్ళు.
అట్టగా చల్లాలి ఇట్లాగా అట్ట కదే నీళ్ళు ఎత్తుకుని చల్లాలి దాంట్లో. అట్లా చిన్న జల్లు ఆయన పక్కనే వేసుకో. ఉప్పు చల్లుకుని ఎట్లా
ఉప్పు కలుపుతా.
అన్వేషిస్తాం.
ఒక నీళ్ళు అనుకోద్దు పోయి ఇంకా సరిగా పడుకోవాలి.
అబ్బా.
తినే అంతే తినే.
ఆ పక్క ఉంటూ ఉంటుంది, ఈ పక్క ఉంటూ ఉంటుంది, మధ్యలో
ఏం చేసేది నీళ్ళు దాకా.
ఇంకేదో ఒకటి
దర్శనం.
అయిపోయింది. పని అయితే అయిపోయింది. ఇంటికి పోదామా? ఇంటికి పోదే బా. పని అయితే అయిపోయింది, ఇంటికైతే బయలుదేరేస్తున్నాం బా. ఇంక మొత్తానికి అయితే కనిపిస్తుంది మీకు, అక్కడికైతే పోవాలి. అదే మా ఊరు. చుట్టూ చుట్టూ పైర్లు అట్లా ఎన్ని పనులకి మేమే రావాలి. ఇంకా మొత్తానికైతే మధ్యాహ్నం ఇప్పుడు టైం ఎంత అయిందంటే 12:24 అయితే అయింది బా. ఈ టయానికి అయితే బయట వచ్చినాం. ఇది వచ్చి ముందర కాడ ఉండే ఊరు, అంటే మాకు దగ్గరలో ఉండేది, ఫస్ట్ లాస్ట్లో ఉండే ఊరిది. ఈ లాస్ట్లో ఊరు దాటుకొని మా ఊరికైతే పోవాలి. ఇంకింటికి పోయిన తర్వాత తినేసి రచ్చ పడుకొని మళ్ళీ వేయాలి. ఇదండి మా జీవనం. మా జీవన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సరేనా? ఇప్పుడు ఇంటికి పోయి కొరవ లైక్ చేస్తామా? వచ్చేసాం బా. ఇంటికాడ అయితే ఎండ అయితే మెల్ల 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 అంటే మెరిసిపోతుంది. ఎరపకా లేదా ఎండ అంటే ఏంటే సెలవునా?
చల్లగా
ఎందుకంటే పైన నీకు అది ఉంది కాబట్టి నంజులు అంటున్నాడు మే నన్ను చూపించు. నేను ఇప్పుడు మేనమామ సాంగ్ వేసుకున్నట్టుగా తల కట్టుకొని ఎంత జమ్ము ఎండకి పనికి పోతే అది కిక్కే వేరు మే కదా. అబ్బా చాలా రోజులు ఏంటుంది మరి కొంపలు చూసి. మనం కొంపలు చూద్దాం ఫస్ట్ పోయి.
చాలా సంవత్సరాలు అయిపోయింది.
ఇదేనా మనం మన ఇల్లా
ఏరే ఉంది ఇది, ఏరే ఉంది వాడుకొచ్చినాము.
కాదా? అబ్బా ఓకే, ఇదండి మా video.
ఇది ఏరే వాళ్ళది, మనం వాడుకొచ్చినాం.
ఇది మా పని పోయి వచ్చా కదా, ఇంకా తినేసి రెస్ట్ తీసుకుంటాం చెప్పు. ఇది మా video. మా video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి video మీ ముందుకు వస్తాం. నెక్స్ట్ video కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.